జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయ. పంచదశ కర్మల్లో భాగంగా ఈరోజు చెప్పబోతున్న విషయం ఏంటంటే చౌలం. శిశువు పుట్టినప్పుడు వెంట్రుకలను తీసివేయడం ఈ సంస్కారం యొక్క ఉద్దేశం. పుట్టు వెంట్రుకలను తీసే ప్రక్రియను చౌలం లేక కేశఖండన లేక చూడాకర్మ అని అంటున్నారు. ఈ సంస్కారం చేయడం వల్ల శిక్షణ, సంస్కార యోగ్యత సిద్ధిస్తాయి. ఈ సంస్కారం యొక్క ప్రధానంగా ఆయుష్ప్రదం. ఈ సంస్కారంలో శిఖలను ఉంచి తక్కిన వెంట్రుకలను తొలగించాలి. తమ గోత్రంలో ఎందరు ఋషులున్నారో అన్ని శిఖలు ఉండాలని చెబుతారు. ముందుగా జుట్టును వేడి వేడి చన్నీటి మిశ్రమంలో తడపాలి. ఆ చూడాకర్మకై వాడిన కత్తి 3 రోజుల వరకు ఉపయోగించకూడదు అని అంటారు. మగ శిశువుకు సరిమాసాల్లో కానీ సరి సంవత్సరాల్లో కానీ, ఆడ శిశువుకు బేసి మాసాల్లో కానీ లేదా బేసి సంవత్సరాల్లో కానీ కేశఖండన అనేది చేయాలి. తిథులు: తదియ, పంచమి, సప్తమి, దశమి తిథులు ఉభయపక్షాల్లోనూ, శుక్లపక్ష త్రయోదశి, కృష్ణపక్ష విధియ శుభప్రదాలు. వారాలు: సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారాలు చాలా మంచివి. నక్షత్రాలు: అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, శ్రవణము, ధనిష్ట, శతభిషం, రేవతి శుభ నక్షత్రాలు. లగ్నం: శుక్ర, బుధ, గురు లగ్నాలు శుభప్రదాలు. ఇతర విషయాలు: లగ్నం బలం ఉండాలి, లగ్న బలం ఉండాలి, అష్టమ శుద్ధి ఉండాలి, శిశువుకు తారాబలం, చంద్రబలం ఉండాలి. ప్రథమ సంతానానికి రవి వృషభంలో ఉండగా ఈ సంస్కారం అనేది అసలు చేయకూడదు. తల్లి గర్భంతో ఉన్నప్పుడు 5వ మాసం తర్వాత శిశువుకు చౌలం అనేది చేయకూడదు. తొలగించిన వెంట్రుకలను గోమయంతో కలిపి నదిలో విడవాలి. జై శ్రీమన్నారాయణ.